Hi, welcome back to my channel Mee Telugu ammayi in Paris. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే ఇప్పుడిప్పుడే కొంచెం కోలుకుంటూ ఉన్నాను. మీరైతే బాగున్నారని నేను అనుకుంటున్నాను. అండ్ ఈ వ్లాగ్లో అయితే నేను మూటామూళ్ళు సర్దుకొని అంటారు చూసారా, అన్నీ చేతిలో పట్టుకొని పరిగెట్టడం అంటే ఏంటి అనేది నేనైతే ఇప్పుడు బాగా ఫేస్ చేశాను అనమాట. ఏంటి లాస్ట్ వీడియోలో బాగా ఎంజాయ్ చేశాను అన్నది కదా, ఏంటి ఇలా అంటుంది అని చెప్పి అనుకుంటున్నారా? లాస్ట్ వీడియోలో చెప్పాను కదా మా వాడికి హెల్త్ బాగాలేదు కానీ పర్వాలేదు అని చెప్పి. కానీ ఆ పర్వాలేదు అనేది ఇంత డిజాస్టర్గా మారుతుందని నేను అనుకోలేదు. ఎందుకు అంటే మా వాడికి లాస్ట్లో చాలా సీరియస్ అయిపోయిందనమాట. ఏంటి అంటే వాటర్ తాగినా కక్కేసుకునేవాడు, పాలు తాగినా కక్కేసుకునేవాడు, ఐదర్ వామిటింగ్స్ are motions రెండూ చేస్తూ ఉండేవాడు అనమాట. అండ్ లాస్ట్ ఒక 2 డేస్ ముందు అయితే కనుక కరెక్ట్గా 2 డేసే, 2 డేస్ ముందు అయితే మోషన్స్లో బ్లడ్ కూడా వచ్చింది. వాడికి వాటర్ కానీ ఫుడ్ కానీ పడలేదనమాట. నాకు ఇక్కడి నుండి వెళ్ళిన ప్రతి పిల్లల మీద చెప్పిన కంప్లైంట్ ఏంటంటే ఆ వెదర్ కానీ ఆ ఫుడ్ కానీ సూట్ అవ్వకపోతే వాళ్ళు హెల్త్ అనేది సెట్ అవ్వదు అని చెప్పి చెప్పారనమాట. మేబీ తర్వాత తర్వాత ఏమైనా ఉంటే తర్వాత వాళ్ళ బాడీ రెస్పాండ్ అవ్వచ్చేమో, కానీ ఏంటంటే సీరియస్ అవుతూ ఉంది. ఫస్ట్ ఏంటంటే డాక్టర్ వీడికి పాలు ఇవ్వద్దన్నారు. అండ్ నెక్స్ట్ ఏంటి అంటే ఫ్రూట్స్ కూడా ఇవ్వద్దన్నారు. వాడికి ఫ్రూట్స్ అంటే పిచ్చి, ఫ్రూట్స్ లేకుండా ఉండలేడు. అంటే స్నాక్స్ లేకపోయినా టిఫిన్ లేకపోయినా పర్వాలేదు కానీ ఫ్రూట్స్ మాత్రం ఖచ్చితంగా ఉండాలి అని నేను చెప్పేది కదా, వాడికి అలా అలవాటు అయ్యిందనమాట, ఫ్రూట్స్ కావాలి. సో ఇంకా వాడికి ఏమైందంటే ఆ ఫ్రూట్స్ కూడా లేకపోయేసరికి కేవలం రైస్ మాత్రమే పెడుతున్నాను. రైస్ కూడా అంటే ఏపుడు జావ అంటారు కదా, దానికి లాగా మాత్రమే పెడుతూ ఉన్నాను అనమాట. నా వల్ల అయితే అస్సలు కాలేదు, ఇలా కాదు ఇంకెళ్ళిపోవాలి, చాలా సీరియస్ అయిపోతుందని. ఈవెన్ ఫ్లైట్ ఎక్కే ముందు రోజు కూడా, సారీ ఆ రోజు కూడా మార్నింగ్ వాడికి బ్యాక్టీరియల్ ఇంజెక్షన్ చేయించి, అంటే ఎలాంటి ప్రాబ్లం లేకుండా నేను జస్ట్ ఇక్కడికి రీచ్ అయ్యే వరకు వాడు సేఫ్గా ఉంటే చాలు అని. ఎందుకంటే మెడిసిన్కి కూడా వాడు రియాక్ట్ అవ్వట్లా. సో అందుకని ఎలాగైనా సరే తీసుకెళ్ళిపోవాలి అని చెప్పి నేను అక్కడ ఉన్నప్పుడే డాక్టర్ అపాయింట్మెంట్ కూడా బుక్ చేసేసుకున్నాను అనమాట. తీరా చూస్తే మిరాకిల్ ఏంటంటే ఇక్కడికి తీసుకొచ్చి నేను జస్ట్ వాటర్ కాదు కదా ఏది చేంజ్ చేయలేదు. హాస్పిటల్ అపాయింట్మెంట్ కూడా ఆ రోజు కాకుండా ఆ తర్వాత రోజు, అంటే మేము మార్నింగ్ 8కి రీచ్ అయితే ఆ తర్వాత రోజుకి దొరికింది నాకు అపాయింట్మెంట్. నేను మళ్ళీ దాన్ని ఇంకో రోజుకి గెంటాను, ఇంకో రోజుకి గెంటాను, అలా గెంటుతూ ఉన్నాను అనమాట. ఎందుకంటే ఎప్పుడైనా మళ్ళీ కాంప్లికేషన్స్ వస్తాయేమో అని లాస్ట్కి అపాయింట్మెంట్ అయితే క్యాన్సిల్ చేసేసాను. థింగ్ ఏంటి అంటే వాటర్ చేంజ్ అనమాట. సో నేను ఏ హాస్పిటల్కి తీసుకెళ్ళలేదు, ఏం చేయలేదు.
కానీ దానంతట అదే తగ్గిపోయింది. ఏంటి అంటే వాడు అదంతా తట్టుకోలేకపోయాడు అనమాట, సమ్మర్ వల్ల వచ్చే వేడి ఫుడ్ అంతా. సో ఇక్కడికి వచ్చిన తర్వాత నేనైతే చాలా హ్యాపీ. దీని తర్వాత నాది కూడా చెప్తాను. నేను ఇండియాలో అయితే సిక్ అవ్వలేదు, కానీ అక్కడ తీసుకున్న ప్రెషర్కి మాత్రం ఇక్కడ నేను చాలా ఫేస్ చేశాను. అదేంటి ఎందుకు అనేది కూడా నేను చెప్తూ ఉంటాను అనమాట. అండ్ నెక్స్ట్ అయితే గనక ఇంకా ఇక్కడికి వచ్చేసాం కదా, తర్వాతే కరెక్ట్గా వచ్చిన నెక్స్ట్ డేనే మా యానివర్సరీ అనమాట. సో మా యానివర్సరీ రోజు ఇంకా మేము అండ్ తర్వాత నెక్స్ట్ ఇంకో 3 డేస్లో నా బర్త్డే కూడా ఉంది. సో యానివర్సరీ మాత్రం మేము పెద్దగా ఏం చేసుకోలేదు. జస్ట్ ఏంటి అంటే ఇంట్లోనే సెలబ్రేట్ చేసుకో, ఎందుకంటే మా వాడు కండిషన్ చెప్పలేము కదా అలా ఉన్నది. సో అందుకని ఏం చేసుకోలేదు. కానీ చేసుకోలేదు ఇన్ the sense ఏంటి అంటే పెద్దగా సెలబ్రేట్ చేసుకోలేదు. సో ఇంకా నా బర్త్డే రోజు అయితే గనక రెస్టారెంట్కి అయితే వెళ్ళామన్నమాట. రెస్టారెంట్ ఏంటంటే ఇందులో అన్నీ ఇటాలియన్, థాయ్, నెక్స్ట్ ఇంకొకటి ఏంటి అంటే చైనీస్ అండ్ ఇంగ్లీష్ బ్రేక్ఫాస్ట్ అన్నీ ఉన్నాయన్నమాట. అండ్ ఇంకా అన్ని ఫుడ్స్ కూడా ఆ రోజు ఏదైతే ఫుల్ సఫర్ అయ్యి ఉన్నామో మేము ఆ రోజైతే చాలా బాగా తిన్నాము. అండ్ నేనైతే ఓవర్గా తిన్నాను అన్నమాట. నాకు ఇలా బఫేస్కి వెళ్ళినప్పుడు తినటం చాలా ఇష్టం. అండ్ సీ ఫుడ్ ఫస్ట్ అంతా ఏంటంటే సీ ఫుడ్ ఉండింది. సో ఎగిరేవి, పాకేవి, ఈదేవి అన్నీ ఉన్నాయి. సో నాకు యాక్చువల్గా ఏంటంటే నాకు సూషి అన్న చాలా ఇష్టం. సూషి ఒకటి, థాయ్ ఫుడ్ అంటే నాకు చాలా ఇష్టం. బట్ నాకు థాయ్లో వేసే కొంచెం అజినోమోటో వల్ల ఎలర్జీ ఉన్నింది. బట్ నాకు ఆ ఫుడ్ చాలా బాగా ఇష్టం. కానీ అప్పుడప్పుడు అవుతూ ఉంటుంది కదా. సో థాయ్ ఫుడ్ ఎప్పుడు తిన్నా నా స్టమక్ అయితే డిస్టర్బ్ అవుతుంది. ఫుడ్ అయితే చాలా బాగుంది. అండ్ చికెన్ అండ్ తెలిసింది కదా మామూలు ఇవి అరబ్ ఐటమ్స్ కూడా ఉంటాయి కదా, కుస్కుస్ కానీ లేకపోతే చైనీస్ డిషెస్ అయితే నూడిల్స్. నేను ఇంకా చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ కూడా తిన్నాను. మోమోస్ అని అండ్ స్మోక్కి సంబంధించిన బ్రెడ్స్ కానీ అన్నీ తిన్నాను. ఇంకా చాలా ఐటమ్స్ అయితే మేము టచ్ చేయలేదన్నమాట. ఈసారి మేము అదే అనుకున్నాము, ఒక సెట్ ఆఫ్ ఐటమ్స్ తిన్నాం కాబట్టి నెక్స్ట్ సెట్ ఆఫ్ ఐటమ్స్ తినాలి అని చెప్పి. అన్ని టైప్స్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి, అన్నీ తినలేము కాబట్టి కొన్ని కొన్ని మాత్రం తిన్నాము. ఈ బుట్టలు ఉన్నాయి కదా, ఈ బుట్టల లోపల అవి ఉన్నాయి. అంటే మనం చైనీస్ వీడియోస్లో చూస్తూ ఉంటాం కదా, ఒక లోపల ఒక పెసరపప్పు లాంటిది ఉండి దాన్ని ఒక స్వీట్ అనమాట, చాలా బాగుంది. అండ్ ఇది హాట్ బౌల్ అనమాట. మనకు అక్కడ కావాలి అంటే వేడివేడిగా సూప్ చేసిస్తారు. అండ్ ఇంకొకటి ఏంటంటే చాక్లెట్ ఫౌంటైన్ ఉంది, చాక్లెట్ ఫౌంటైన్ కూడా మనం తీసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ ఏంటి అంటే ఆ హాట్ బౌల్లోనే మనకి ఫిష్, క్రాబ్ ఏది కావాలన్నా, అంటే చికెన్, మటన్, బీఫ్ ఏం కావాలన్నా కూడా అక్కడికక్కడ మనం కుక్ చేయించుకొని ఫ్రెష్గా తినొచ్చు. ఇక్కడ కుక్ చేసినవి కాకుండా అండ్ ఇండియన్కి సంబంధించింది అయితే ఇండియన్ తందూరి కానీ చీజ్ నాన్ కానీ అన్నీ ఉన్నాయి అక్కడ. అక్కడ కూడా ఫ్రెష్గా అప్పటికప్పుడు చేయించుకొని తినొచ్చు. మా హస్బెండ్ అయితే బీభత్సమైన నాన్ ఫ్యాన్ అనమాట. నాన్ ఆఫ్ హోమేజ్ అంటే చీజ్ నాన్ ఉంటుంది కదా, సో అదంటే తనకి చాలా ఇష్టము. సో అది తను అక్కడ చేయించుకొని తిన్నాడు. అండ్ నెక్స్ట్ ఇంకొకటి ఏంటి అంటే మనం పిజ్జా కావాలన్నా చేయించుకోవచ్చు, క్రెప్ కావాలన్నా కూడా ఫ్రెష్గా అక్కడికక్కడ వేడిగా వేయించుకొని తినొచ్చు అనమాట. కానీ మేమైతే అంత చాలా మిస్ అయ్యామని అనిపించింది, ఎందుకంటే ఇన్ని ఫుడ్స్ తినలేదు కదా. ఫ్రూట్స్ మాత్రం మా వాడు కుమ్మేశాడు, ఎందుకంటే హెల్త్ బాగోకపోవటం వల్ల ఇండియాలో మినిమం 15 డేస్ నుంచి వెయిట్ చేస్తూ ఉన్నాడు కదా. నేను చెప్పాను కదా ఇవే అనమాట. మోమోస్ టైప్లోనే ఉంటాయి కానీ స్వీట్ మోమోస్ చాలా బాగున్నాయి, నాకు బాగా నచ్చింది ఆ స్వీట్. బన్ కూడా సాఫ్ట్గా ఉండి. అండ్ మాల్స్ నాకు ఇవి తినటం చాలా ఇష్టం. యాక్చువల్లీ నా ప్రెగ్నెన్సీలో చాలా మిస్ అయ్యాను. ఇంటికి తెచ్చుకొని కుక్ చేసుకోవాలంటే మా హస్బెండ్కి ఇష్టం ఉండవు అవి. నేను మాత్రం అన్ని టైప్స్ ఆఫ్ ఫుడ్స్ తింటాను. సో అది ఒక ఇటాలియన్ సూప్లో బాయిల్ చేసి మోల్స్ అనమాట. సో నేను అది చాలా ఇష్టంగా తింటాను. అండ్ అక్కడే నా బర్త్డే కూడా సెలబ్రేట్ చేశారు. మా బుడ్డోడికి తెలిసినా తెలియకపోయినా నాకైతే వాళ్ళు ఏం చేస్తున్నారు, క్లాప్స్ కొడుతున్నారు కాబట్టి ఇది చేశారు. నేనైతే ఇది చాలా సర్ప్రైజ్గా ఫీల్ అయ్యాను, ఎందుకంటే నేను చాలా లిటరల్లీ చాలా ఎగ్జాస్ట్ అయిపోయి ఉన్నాను అనమాట. ఎందుకంటే ఏ ఒక్కరోజు వాడికి హెల్త్ బాగాలేనప్పటి నుండి నిద్రపోలేదు వాడు. నేను నిద్రపోతూ ఉండలేదు, ఎందుకంటే వాడు జోకొడుతూ ఉండమనేవాడు. సో అలాగే ఉన్నాను. అండ్ నాకు ఇంకా ఈ హెల్త్ ప్రాబ్లమ్స్ ఏం స్టార్ట్ అవ్వలేదు, అవ్వక ముందు అనమాట ఇది. నాకేమైంది ఏంటి, నేను ఇప్పుడు ఏం చేస్తున్నాను అనేది కూడా నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అండ్ అక్కడే ఒక ప్లే జోన్ కూడా ఉందన్నమాట. ఆ ప్లే జోన్లో ఏంటి అంటే పిల్లలందరూ ఇంకా బయటకు రాకుండా ఆడుకుంటూనే ఉన్నారు. సో మావాడు కూడా అదే పనిలో ఉన్నాడనమాట. చాలా అకేషన్స్ అయితే జరిగినాయి. మదర్స్ డే వచ్చింది తర్వాత, స్టార్టింగ్ వీడియోలో చూసారు కదా, మావాడు బొకేలో ఫ్లవర్స్ అన్నీ తీసుకొచ్చి ఇచ్చాడు. అండ్ ఈ వీడియో ఇంతటితో సమాప్తం. అండ్ నెక్స్ట్ వీడియోలో నేను మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Thank you so much for watching.